కొత్త బస్ స్టాండ్కి పక్కలో ఉన్నటువంటి ఒక ప్లేస్ ఇది. ఎండోమెంట్ అని కూడా చాలా మందికి తెలియదు అనమాట. సో ఇక్కడ ఒక శివాలయం ఉంది అని చెప్పేసి రావడం జరిగింది. వచ్చిన తర్వాత శివాలయం అయితే ఉంది, మొత్తం ముళ్ళ కంపలు ఉండింది. ఎండోమెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. రోజులు గడిపారు, ఇదిగో ఈరోజు చేస్తాము రేపు చేస్తామని. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఒక్కటే ఒక రోజు నెక్స్ట్ డే వర్క్ స్టార్ట్ చేసి క్లియర్ అవ్వాలి అని చెప్పారు. సో ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎండోమెంట్ వాళ్ళు కాస్త నిద్ర మేల్కోవాల్సిన అవక అవసరం ఉంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ విషయాన్నైనా కూడా వాళ్ళు చాలా నిదానంగా నత్త నడక నడుస్తున్నారు. ఇది నా ఒపీనియనే కాదు, ప్రజల ఒపీనియన్ కూడా. ఇలాంటి స్థలాలు ఎన్నో ఎండోమెంట్కి ఉంది, కానీ ఎందుకు మీరు దాన్ని ప్రొటెక్ట్ చేయలేకపోతున్నారు అని నేనైతే క్వశ్చన్ చేస్తున్నా. ఇది క్లియర్ చేశారు, దానికి ధన్యవాదాలు, ఓకే. కానీ నా క్వశ్చన్ అయితే ఒకటే, ఇలాంటి చాలా ప్లేసెస్ ఉన్నాయి ఎండోమెంట్కి, దాన్ని ఎందుకు మీరు మనుగడలోకి తీసుకురాలేకుండా అలానే వదిలేస్తున్నారు అనేది నాకైతే అర్థం కాలేదు. ఈ విషయం మీద స్పందించి వెంటనే ఇదంతా క్లియర్ చేసి దేవాలయాన్ని బయటకు తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి మాత్రం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మనం ఈ చిత్తూరు పట్టణం నడిబొడ్డున ఇటువైపు తీసుకుంటే రైల్వే, ఇటువైపు తీసుకుంటే కొత్త బస్ స్టాండ్, మరి మధ్యలో సుమారు మూడు నుండి ఒక నాలుగు ఎకరాల భూమి, విలువైన భూమి గత డెబ్బై సంవత్సరాలుగా పందుల పెంపకానికి వదిలేస్తారు. అంటే ఇక్కడ ఒక నగరపాలక సంస్థ వాళ్ళు పట్టించుకోలేదు. ఎండోమెంటు యాక్చువల్లీ ఇది ఎండోమెంట్కి చెందింది ఇది. మరి ఇన్నేళ్ళుగా ఈ డెబ్బై సంవత్సరాలు పందుల పెంపకం వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి ఆ ఆదాయం అంతా ఎండోమెంట్కి వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళింది? మొట్టమొదట మేము ఈ ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం, ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది? మరి ఇప్పుడు మేము గుర్తించి విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము గుర్తించి మన ఈవో గారి తిమ్మారెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాము. తర్వాత వారు స్పందించడం, తర్వాత వెంటనే మేము ఎమ్మెల్యే గారిని కలవడం, Gurajala Jagan Mohan గారిని కలవ కలిస్తే వారు వెంటనే స్పందించి మరుసటి రోజే మొత్తం క్లీన్ చేయించారు. కాబట్టి ఈ యొక్క విలువైన కొన్ని కోట్ల విలువైన ఈ యొక్క భూమిని, కొన్ని ఎకరాల భూమిని ఖచ్చితంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే సాయంత్రం అయితే పిల్లలు ఆడుకోవడానికి ఒక చిల్డ్రన్స్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే చిత్తూరు నడిబొడ్డున ఉంది కాబట్టి, కాబట్టి ఇది దేవుడి మాన్యం కాబట్టి ఖచ్చితంగా ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా ఉపయోగించుకోవాలి, ఆ యొక్క కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే గారిని సవినయంగా కోరుకుంటున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. తప్పకుండా ఈ యొక్క భూమిని వాడుకలోకి తెచ్చి ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి ఉపయోగిస్తారని ఇందుమూలం కోరుకుంటున్నాం.